MyTV సిద్దిపేటకు స్వాగతం. సిద్దిపేట మండలం ఇరుకోడు గ్రామంలో శ్రీ జోడి హనుమాన్ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ కార్యక్రమాల విశేషాలను బ్రహ్మశ్రీ ఉమాపతి రామేశ్వర శర్మ MyTV సిద్దిపేటకు ప్రత్యక్షంగా అందిస్తున్నారు. వాటి వివరాలు ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధి మతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. కార్యసిద్ధి జోడీ హనుమాన్ శివ పంచాయతన నాగేంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసంలో ఉత్తరాయణ పర్వకాలంలో తేదీ పదమూడు రెండు ఇరవై ఇరవై ఐదు గురువారం ప్రతిపద నుండి పదిహేను రెండు ఇరవై ఇరవై ఐదు శనివారం వరకు, అంటే తదియ వరకు త్రయాన్నిక దీక్షతో శివ పంచాయతన కార్యసిద్ధి జోడీ హనుమాన్ నాగేంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవములు నిర్వహించబడుతున్నవి. ఇది గ్రామము ఇరుకోడు గ్రామము, మండలము మరియు జిల్లా మన సిద్దిపేట. ఇక సిద్దిపేటకు అతి సమీపంలోనే ఇరుకోడు గ్రామం. అతి పురాతనమైనది, మహిమాన్వితమైనది, ప్రాచీనమైనటువంటి ఒక దేవాలయం అక్కడ ఉన్నది. ఆ ఆలయమే కార్యసిద్ధి జోడీ హనుమాన్ దేవాలయం. అక్కడ వాతావరణాన్ని చూస్తే ఒక ప్రకృతి శోభ, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ప్రకృతి శోభలతో, పచ్చని చెట్లతో విశాలమైన స్థలం. ధార్మికులైనటువంటి వాళ్ళు, భక్తవదాన్యులైనటువంటి వాళ్ళు దాతల సత్సంకల్పంతో కాలక్రమేణా అది జీర్ణావస్థలో ఉన్నటువంటి యొక్క ఆ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేయాలనేటువంటి యొక్క భక్తుల సత్సంకల్ప భావంతో అక్కడ ఆగమశాస్త్రరీత్యా వాస్తు ప్రకారంగా దేవాలయ నిర్మాణం గావించడం జరిగింది. ఇందులో గర్భాలయము, అంతరాలయము, ప్రధాన మంటపము, ప్రవేశ మంటపము, తర్వాత రాతి కడప, అందంగా చెప్పబడినటువంటి చెక్కబడినటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క శిల్పాలు, ఎత్తైనటువంటి యొక్క శిఖరము, ఆ తర్వాత ఈశ్వరుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు, ఆంజనేయ స్వామి వాహనమైనటువంటి ఒంటె, ఆ తర్వాత బలిపీఠం. ఇక గర్భాలయంలో ఒక విశేషం ఏమిటంటే మనకు జోడీ హనుమాన్ స్వామి మనకు దర్శనమిస్తాడు. అలాగే జోడీ హనుమాను, గణపతి, అమ్మవారు, సూర్యుడు, విష్ణువు, లింగమూర్తి, నాగేశ్వర స్వామి, ఇలా ప్రధాన విగ్రహములు మనకు ప్రతిష్ఠించబడుతున్నవి. చక్కటి విద్యుత్ కాంతి వెలుగులతో ఈ కార్యక్రమాన్ని పరమ పూజ్య శ్రీ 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 యతివర గురు మాధవానంద సరస్వతి స్వామివారి దివ్య కరకమలములచే కరకమలములచే వైభవోపేతంగా, వేదోక్తంగా, శోభాయమానంగా ఈ ప్రతిష్టా కార్యక్రమములు మూడు రోజులు కూడా నిర్వహించబడుతున్నవి. కనుక భక్తులందరూ కూడా ఇక్కడ ఉండే ఈ ఆలయం ఎలాంటిదంటే దీక్షలకు గాని, ధ్యాన సాధనకు గాని, జ్ఞాన సాధనకు గాని, అంతేకాకుండా పవిత్రమైనటువంటి జపం కానీ, మంత్రం కానీ, అనుష్ఠానం కానీ చేసుకోవటానికి అనువైనటువంటి యొక్క స్థలము ఈ కార్యసిద్ధి జోడీ హనుమాన్ దేవాలయం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ స్వామిని ఒక్కసారి అర్చించిన, ఆరాధించిన, సేవించిన, ధ్యానించిన, నమస్కరించిన, భజించిన స్వామి వెను వెంటనే చక్కటి కార్యసిద్ధిని అనుగ్రహించగలిగినటువంటి మహిమోపేతము కలిగినటువంటి స్వామి. అందుకే ఇతనిని కార్యసిద్ధి హనుమాన్ స్వామిగా మనం కీర్తిస్తాం. కనుక ఈ పవిత్రమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమంలో భక్తులందరూ కూడా సకుటుంబముగా విచ్చేసి, ఒకవేళ ఒకరికొకరు అంటే ఇవాళ కార్యక్రమాలు ఏదైనా వైదికంగానే, యాజ్ఞికంగానే, ధార్మికమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు అనాహూయాత్ అధ్వరం గచ్చేతన్నాడు. అంటే దీనికి ఆహ్వానించవలసినటువంటి అవసరం లేదు. ఎక్కడైనా సరే ఒక కార్యక్రమం జరుగుతున్నది అంటే వెంటనే వెళ్ళాలి. కారణం ఏమిటంటే కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే వాపి చత్వార సమభాగిన అని చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, చెప్పుతున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, అనుభవిస్తున్న వాళ్ళు, స్వామిని దర్శించిన వాళ్ళు చత్వార సమభాగిన, అందరూ భాగస్వాములే. అంటే అంతటి ప్రతిష్ఠ చేసినటువంటి యొక్క గొప్ప మహాఫలము ఆ స్వామివారి యొక్క దివ్య దర్శనం ద్వారా, స్వామి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించడం ద్వారా మనకు లభిస్తుంది, మనకు కార్యసిద్ధి కలుగుతుంది. ఒకటేమిటి, విద్య, ఉద్యోగం, ఆ తర్వాత ప్రత్యేకంగా వివాహం, సంతానం, వ్యాపారం, అభివృద్ధి, పాడి పంట, అధికారం. ఆ స్వామిని వేడుకుంటే ఒక్కటేమిటి, సర్వశక్తులు సర్వ కోరికలు కూడా లభిస్తాయి. కనుక అలాంటి స్వామివారిని యథామతిగా యథాశక్తిగా మీరు ఒకరికొకరిగా చెప్పి అధిక సంఖ్యలో పాల్గొని సకుటుంబ సపరివారంగా విచ్చేసి పిల్లా పాపలతో కూడా వచ్చి ఆ స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అనంత అఖండ అజేయ అద్వితీయ అమోఘమైనటువంటి ఆ మహాస్వరూపాన్ని, ఆ దివ్య స్వరూపాన్ని, ఆ వైభవాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతూ ఇక్కడ ఆ స్వామివారికి యథాశక్తిగా యథామతిగా తను మన ధన సేవా సహకారములను అందించి ఈ కార్యసిద్ధి జోడీ హనుమాన్ పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్రులు కావలసిందిగా మీ అందరినీ కూడా భక్త జనావళిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఎక్కడ అంటే ఇరుకోడు గ్రామం, మండలము, జిల్లా సిద్దిపేట, కార్యసిద్ధి జోడీ హనుమాన్ దేవాలయం. ఇక ఒకరాజు మనం ఈ కార్యక్రమాలు ఏ రోజు ఏమేమిటివి అనుకుందాం అంటే పదమూడవ తేదీ నాడు గణపతి పూజ, స్వస్తివాచనము, మాతృకా పూజ, అంకురారోపణము, దీక్షాగ్రహణము, వాస్తు మంటపారాధన, ప్రధాన కలశ స్థాపనము, వాస్తు యోగిని నవగ్రహ క్షేత్రపాలక దేవతాహ్వానము, సర్వతోభద్ర మండల దేవతాహ్వానము, యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్ఠ, అధివాస హోమములు, జలాధివాసము, పూజ, నీరాజనము, తీర్థప్రసాదము, భక్తులందరికీ వచ్చిన వారికి సంతృప్తిగా చక్కటి అన్నప్రసాద వితరణం. ఇక ఆ తర్వాత పద్నాలుగవ తేదీ స్థాపిత దేవతారాధనము, జపము, తర్పణము, మూలమంత్ర హోమాలు, పంచసూక్త హోమాలు. విశేషం ఏంటంటే ఈ పద్నాలుగవ తేదీ నాడు హనుమత్ యజ్ఞము అని ఒక అద్భుతంగా నిర్వహించబడుతున్నది. ఆ రోజు సుందరకాండ పారాయణం కూడా ఉంది. అలాగే విశేష కార్యక్రమం ఏమిటంటే వేదవేత్త, చక్కటి అద్భుతమైనటువంటి ప్రవచనకారుడు, వక్త, ప్రయోక్త, ధార్మిక శాస్త్రవేత్త, విశిష్ట అతిథి శ్రీ పాసర్లపాటి బంగారయ్య శర్మ గారికి హనుమత్ వైభవము అనేటువంటి చక్కటి అంశంతో మనకు మధ్యాహ్నం మూడు గంటలకు ధార్మిక ప్రవచనం కూడా నిర్వహించబడుతున్నది. రండి, చక్కగా ఈ ప్రవచనాన్ని ఆస్వాదించండి, ఆలకించండి, ఆ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహమును పొందండి. ఇక పదిహేనవ తేదీ నాడు ఆదివారం అంటే ఫిబ్రవరి పదిహేను ఆ శనివారం రోజున ఉదయం కర్తా సంస్కారము, రక్తాన్యాసము, పూజ పది ఇరవై తొమ్మిది నిమిషాలకు ఉత్తరా నక్షత్రయుక్త వృషభలగ్న శుభాంశమున శ్రీ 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 యతివర గురు మాధవానంద సరస్వతి స్వామి వారి దివ్య కరకమలములచే యంత్ర ప్రతిష్ఠ, ఆ తదుపరి విగ్రహ మూర్తి ప్రతిష్ఠ కూడా నిర్వహించబడుతున్నవి. ఆ అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తర్వాత దేవ దర్శనం, దైవుని యొక్క దర్శనం ఉంటుంది. ఆ తర్వాత చక్కటి ఆశీర్వాదము, తీర్థప్రసాదము, అన్నప్రసాద వితరణము కూడా జరుగుతుంది. కనుక భక్తులు ఈ కార్యసిద్ధి హనుమాన్ దేవాలయానికి విచ్చేయండి. మరి ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కాలంధాల మీద వేసుకొని ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు ఎవరంటే పొదిల శాంతా శ్రీనివాస్ దంపతులు. ఇక ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయాలనేటువంటి యొక్క సత్సంకల్పంతో తను మన ధన ధన సేవా సహకారాలు అందిస్తూ ఈ అద్భుతమైనటువంటి ఈ దేవాలయం ఈ విధమైనటువంటి యొక్క రూపకల్పన జరిగి ఇంత వక్త ఆ చక్కటి దాత అక్కినపల్లి అన్నమ్మ గారు మరియు మల్లేశం గారు, ఆ తర్వాత అక్కినపల్లి అంజమ్మ నర్సయ్య గారు, అక్కినపల్లి రజిత శ్రీనివాస్ గారు, వీరు ఈ కార్యక్రమానికి ఇతోధికంగా యథోచితంగా సహకారాలు అందించి, అంతేకాదు భక్తులు, వరేణ్యులు, దాతలు, సత్సంకల్పంతో సేవ చేసేటువంటి యొక్క సామాజిక కార్యకర్తలు మరియు విశేషంగా ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి అండదండలుగా ఉన్నటువంటి గ్రామ ప్రజలు, ఇరుకోడు గ్రామ ప్రజలు, మరువాత సిద్దిపేట పట్టణ ఆధ్యాత్మిక ధార్మిక భక్తులు, వీరందరి యొక్క సహాయ సహకారములచే ఒక అత్యద్భుతమైనటువంటి కార్యసిద్ధి జోడి హనుమాన్ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కనుక మీరు కూడా మీకు తెలిసిన వారికి చెప్పండి. ఆ దివ్యమైనటువంటి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని, అంటే ఒక ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ఏమిటంటే అనంత పుణ్య ఫలము కనుక అటువంటి పుణ్యం లభిస్తుంది. కనుక ఈ దివ్యమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమంలో మీరు పాల్గొని ఆ స్వామివారి యొక్క దివ్య పరిపూర్ణ అనుగ్రహానికి కృపకు పాత్రులు కావలసిందిగా మీ అందరినీ, భక్తజనావళిని, ఎవరు ఈ ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులంతా కూడా కోరుతున్నారు. రండి, దర్శించండి, తరించండి, స్వామివారి అనుగ్రహమును పొందండి. చక్కగా ఆ దివ్యమైనటువంటి కార్యసిద్ధి జోడి హనుమాన్ అనుగ్రహం ద్వారా కృపకు పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదాలు.